తెలుగుదేశం పార్టీ కడప జిల్లాలో ప్రొద్దుటూరు నియోజకవర్గంలో జిల్లాలో అన్ని నియోజకవర్గాల కంటే కూడా చాలా బలంగా ఉంది. ఈ అభ్యర్థులు మార్పు వల్ల విజయావకాశాలు దెబ్బతిన్నాయి. అంటే అభ్యర్థులను మార్చడం అంటే పార్టీ కావాలని అభ్యర్థులను మార్చదు, అప్పటికి ఆ రోజు ఉండేటువంటి పరిస్థితుల్లో ఆధారంగా అభ్యర్థులను మార్చాల్సి వచ్చింది. అదే కారణం ఏదైనా కూడా దానివల్ల కొంత నష్టం జరిగింది. ఇప్పుడు వీరశివారెడ్డి ఆయన పార్టీలో చేరినాడు. మేము ఒకటి అడుగుతున్నాం, అయ్యా వీరశివారెడ్డి గారు, అభ్యర్థులను నిర్ణయించేది ప్రకటించేది నీ అధికార పరిధి కాదు, ఇది నీ పని కాదు, నీ పరిధి కాదు, నీకు సంబంధించినటువంటి విషయం కాదు. నువ్వు చేరే ఇరవై నాలుగు గంటలు కాలే, నువ్వు ఒక నియోజకవర్గానికి అభ్యర్థిని సభామూలకంగా పబ్లిక్గా ప్రకటించడం దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తీవ్రంగా కాదు, తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తున్నాం. అంటే ఉండే గందరగోళం చాలదని, ఉండే సమస్యలు చాలవని, ఉండే వర్గాలు చాలవని, ఉండే వాళ్ళు అడిగే వాళ్ళు టికెట్ అడిగే వాళ్ళు చాలరు అని చెప్పి మళ్ళీ మధ్యలో నువ్వు కొత్తగా ఒకని వచ్చి నువ్వు ఆ గందరగోళాన్ని, ఆ యొక్క సమస్యను పెద్దది చేస్తున్నావు. ఇది తీవ్రమైన విషయము, ఇది చాలా తీవ్రాతి తీవ్రమైనటువంటి విషయము. ఎవడంటే వాడు వాళ్ళకు సంబంధించిన వాళ్ళు కొత్తగా పార్టీలోకి వచ్చి ఈ విధంగా అభ్యర్థులను ప్రకటించి మేము గెలిపిస్తాం, నువ్వు గెలిపిస్తావంటే అంటే మాతో పనిలేదా, మేము లేకుండానే నువ్వు గెలిపిస్తావా? ఉన్నారు కదా, ఇప్పుడు అడిగే వాళ్ళందరూ ఉన్నారు, టికెట్ అడిగే వాళ్ళు ఉన్నారు, సీనియర్లు ఉన్నారు, అన్ని వర్గాలు ఉన్నారు.
ఉన్నప్పుడు ఒక్క చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తే తప్ప, చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటిస్తే తప్ప ఎవరంటే వాళ్ళు ఇష్టం వచ్చేట్టు ఫలాని వ్యక్తి అభ్యర్థిని ప్రకటిస్తే మాత్రం అది చాలా తీవ్రమైన విషయం. వీరసింహారెడ్డి లాంటి వాళ్ళు కొత్తగా పార్టీలోకి వస్తే పార్టీకి ఉపయోగపడాలా? ఇట్లా స్టేట్మెంట్ ఇచ్చి పార్టీకి నష్టం తెచ్చే పనులు చేయకూడదు ఎవరు కూడా. ఎవరి టికెట్ అయినా కూడా అచ్చెన్నాయుడు గారు కానీ లోకేష్ గారి టికెట్ కూడా చంద్రబాబు నాయుడు గారే ప్రకటిస్తారు. మిగతా వాళ్ళకి ఎవరికి అధికారం లేదు.